దేశంలో రోజురోజుకు కామాంధులు రెచ్చిపోతున్నారు. అమ్మాయిలకు రక్షణ లేకుండా పోతోంది. ఇటీవల కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో వైద్యురాలి ఘటన తర్వాత దేశం మొత్తం మరోసారి ఉలిక్కిపడింది. తాజాగా ప్రధాని మోదీ సైతం మహిళలు, చిన్నారులపై జరుగుతున్న అఘాయిత్యాలపై ఆందోళన వ్యక్తం చేశారు. కఠిన చట్టాలు అమలవుతున్నా అఘాయిత్యాలు ఆగకపోవడంపై విచారం వ్యక్తం చేశారు. కొత్త చట్టాల్లో అమ్మాయిలపై చేస్తున్న అఘాయిత్యాలకు ఉరిశిక్ష వంటి శిక్షలు ఉన్నా కొందరు భయపడ్డం లేదు. ఈ క్రమంలోనే ఇలాంటి నేరాలకు పాల్పడుతున్న వారికి మరింత కఠినమైన శిక్షను అమలు చేయాలంటూ డిమాండ్లు వినిపిస్తున్నాయి. rape చేయాలంటేనే భయపడేలా కొత్త చట్టం తేవాలంటున్నారు. దాంతో కెమికల్ castration అంశం తెరమీదకు వచ్చింది. ఈ ప్రక్రియ ద్వారా దోషులుగా తేలిన వారికి లైంగిక సామర్థ్యం లేకుండా చేస్తారు. ఇలాంటి చట్టం ఇప్పటికే దక్షిణ కొరియా, పోలాండ్, చెక్ రిపబ్లిక్ సహా అమెరికా వంటి పెద్ద దేశాల్లోనే అమలవుతున్నాయి. మన దేశంలో అఘాయిత్యాలు పెరుగుతున్న సందర్భంలో ఇక్కడ కెమికల్ కాస్ట్రేషన్ను అమలు చేయాలంటున్నారు. కెమికల్ castration ప్రకారం అత్యాచార కేసుల్లో దోషులుగా తేలిన తర్వాత డాక్టర్లు డ్రగ్స్ను వినియోగించి లైంగిక సామర్థ్యం లేకుండా చేస్తారు. ఉరిశిక్ష వంటి ఒక్క క్షణంలో అయిపోయే శిక్ష కాకుండా లైఫ్ టైం బాధపడే శిక్షను విధించడం వల్ల కామాంధులు భయపడే అవకాశాలు ఉంటాయి. మన దేశంలో కెమికల్ castration చట్టాన్ని అమలు చేయొచ్చా? చట్టాలను రూపొందించేందుకు అవకాశాలు ఉన్నాయి. దీని గురించి మరిన్ని విషయాలను advocate కృష్ణకాంత్ తెలియజేశారు.
రిపీటెడ్ సెక్షువల్ ఒఫెండర్స్కి వాళ్ళు ఏంటంటే ఒక ఇంజెక్షన్ ఇస్తారు, that will reduce the libido అనమాట. లిబిడో అంటే సెక్షువల్ ఇవన్నీ తగ్గించేస్తుంది. అది ఒక తగ్గి కోరికలు తగ్గించేసి ఇంకా వాడు పనికి రాకుండా అయిపోతాడు. దాన్ని కెమికల్ castration అంటారు. అలానే సర్జికల్ castration. సర్జికల్ castration అంటే అతని మర్మాంగాల్ని సర్జరీ ద్వారా తీసేస్తారు అనమాట, ఇంకా దేనికి పనికి రాకుండా. ఇలాంటి పనిష్మెంట్స్ పెడితే వీళ్ళలో కొద్ది భయం ఉంటుంది ఈ నిందితుల్లో. ఏంటంటే అమ్మో ఇది ఇంకా దేనికి పనికి రాకుండా అయిపోతాం భయం, అలాంటివి కూడా తీసుకొస్తే బెటర్ ఏమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే these things have to be researched more. ఇలాంటి పందాలో కూడా మనం తీసుకురావాలి. యాక్చువల్లీ ఇండియాలో అయితే కెమికల్ castration ఇల్లీగల్ ఇంకా, ఎందుకంటే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఆర్టికల్ ట్వంటీ వన్ని అది ఉల్లంఘిస్తున్నట్టు, ఒక మనిషికి రైట్ టు లివ్ని దాన్ని మనము తీసేస్తున్నాం కాబట్టి అది ఉల్లంఘన అవుతుంది, ఆర్టికల్ ట్వంటీ వన్ ఉల్లంఘన అయితే కాబట్టి కెమికల్ castration వద్దు అన్నట్టుగా అనుకుంటారు. బట్ ఇలాంటి మనం అందరికీ పెట్టట్లే కదా, ఇలాంటి కఠోరమైన నిందితులు ముఖ్యంగా ఇప్పుడు ఇలాంటి కేసెస్లో, ఈ అభయ లాంటి కేసెస్లో, అంతకుముందు నిర్భయ లాంటి కేసెస్లో వాళ్ళు వాళ్ళు భయంకరమైన ఒక మృగాలు, మానవ మృగాలుగా బిహేవ్ చేస్తున్న అలాంటి వాళ్ళకి మాత్రం అలాంటివి పెట్టచ్చు కదా. Some some peculiar and such complex cases you can punish them with such punishments, chemical castration కానీ ఇలాంటివి చేయొచ్చు అని నా ఉద్దేశం. సో ఇలాంటి వాటి మీద కొద్ది రీసెర్చ్ జరగాలి. ఉమ్, ఇంకా ఇంకా వైడ్ రేంజ్లో రీసెర్చెస్ జరిగి ఒక సపరేట్ రే రేపుకు కూడా సపరేట్ స్టాట్యూట్ తీసుకొచ్చి central government and separate tribunal లాగా ఒకటి rape కేసెస్కి సపరేట్గా పెట్టి ఈ ఈ కేసెస్ని ఫాస్ట్ అప్ చేస్తే నాకు ఈ దేశంలో కొద్దిగా rape పర్సంటేజ్ తగ్గుతుంది అన్నది నా ఒపీనియన్.